గారికి టీఎన్జిఓ జగిత్యాల జిల్లా టీజీజేఏసీ జగిత్యాల జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే టీఎన్జిఓ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఈరోజు మరి ఈనాడు మనందరికీ తెలుసు, తేదీ 11వ తారీఖు నాడు వికారాబాద్ జిల్లా లగుచెర్ల గ్రామంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు మరియు వారితో ఆ గ్రామానికి అభిప్రాయ సేకరణకు నిమిత్తం వెళ్ళిన కొందరు అధికారుల మీద మరి కొంతమంది అల్లరి మూకలు రైతుల అన్న నెపంతో రైతుల ముసుగులో దాడి చేయడం జరిగింది. అది మన ప్రజాస్వామ్యంలో అది చాలా దురదృష్టకరం. ఈరోజు ఉద్యోగులు వారు సంక్షేమ పథకాలు ఏవైతే ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు చేయమని ఉద్యోగులకు ఏవైతే ఆదేశాలు ఇస్తారో ఆ సంక్షేమ పథకాల అమలు కోసం ఉద్యోగులు మరి ఆ గ్రామానికి వెళ్ళిన క్రమంలో ఉద్యోగుల మీద ఈ విధంగా దాడి చేయడం అనేది సిగ్గుచేటు. ఉద్యోగులు ఎప్పుడు కూడా ప్రజలకు సేవకులే. ప్రభుత్వాలు వస్తుంటాయి, మారుతుంటాయి, కానీ ఉద్యోగులు అనేవాళ్ళు ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఆ గ్రామానికి వెళ్తుంటారు. ఈరోజు ఎంతోమంది ఉద్యోగులు ఒంటరిగా వెళ్తారు. మహిళా ఉద్యోగులు ఇలాంటి ఎన్నో కార్యక్రమాల నిమిత్తం అక్కడికి వెళ్ళినప్పుడు వారికి మరి కనీస భద్రత లేకుండా ఇలా ఉద్యోగులు మీద ప్రజలు దాడి చేయడం అనేది చాలా బాధాకరం. ఈ విషయంలో మన టీజీజేఏసీ రాష్ట్ర చైర్మన్ గారైన మన మారం జగదీశ్వరన్న గారు మరి నిన్న వారు హైదరాబాద్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి తక్షణమే ఉద్యోగులందరం ఈరోజు మధ్యాహ్న భోజన విరామాల సమయంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పి వారు పిలుపునిచ్చారు. వారి ఆదేశానుసారం ప్రతి జిల్లాలో ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు భోజన విరామ సమయంలో ఉద్యోగులందరూ కూడా మన జేఏసీ తరఫున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్, పెన్షనర్లు, క్లాస్ 4 ఉద్యోగులు అందరూ కూడా జేఏసీగా ఏర్పడి మరి వాళ్ళందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో భాగంగా మరి మన మారం జగదీశ్వరన్న గారు, జేఏసీ చైర్మన్ గారు మన జగిత్యాల జిల్లాకు విచ్చేసినారు.
తేదీ 11 రోజున వికారాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు వారి సిబ్బందితో, అధికారులతో రైతు సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి పోయిన సందర్భంలో అక్కడున్న కొందరు రాజకీయ పరమో కాదో తెలియదు కానీ ఒక రైతు ముసుగులో ఒక గుండాలుగా ఏర్పడి మరి అక్కడ ఉన్న కలెక్టర్ గారిని, అక్కడ ఉన్న అధికారులందరినీ, డ్రైవర్లు, క్లాస్ ఫోర్త్, అలాగే సెక్రటరీను, ఆ కలెక్టర్ను, ఆర్డీఓలను దాడి చేయడం. దాడి అంటే మాటల రూపంలో దాడి కాదు, అది బండలు పట్టి కట్టెలు పట్టి కొట్టిన సందర్భాన్ని మనం చూశాం. మరి ఇటువంటి చర్యను అందరం ఖండిస్తూ, ఇటువంటి చర్య వల్ల ప్రజాస్వామ్యమేనే ఒక దాడిగా నేను భావిస్తున్నా. మరి గతంలో కూడా అక్కడక్కడ కొన్ని దాడులు జరిగిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. మరి ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలకు సేవ చేసి ప్రజలకు ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకుపోయే ఉద్యోగులుగా ఉన్నాం. మరి మీరు కలెక్టర్ గారు కనీసం నా పైన దాడి చేసిన అని చెప్పడానికి కూడా భయపడ్డ సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. అటువంటి చర్యలు విధంగా ఎవరు చేసిన తప్పు, కొందరు రాజకీయ నాయకులు వాస్తవానికి దాడిని ఖండించవలసిన అవసరం ఉండే, కానీ వాళ్ళు ఖండించకుండా ఏదో రైతులకే ఆపద వచ్చింది, మరి ఆ రైతుల ఆ గుండాల. ఒక రైతు అంటే నేను అనుకుంటున్నా, ఒక రైతు బాధపడ్డ సందర్భాలు చూస్తాం, కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భాలు చూస్తాం, రిప్రజెంటేషన్ మార్గంగా చూస్తాం. కానీ రైతులు ఇట్లా దాడి చేస్తారని మేమైతే అనుకోం. మరి మీరు రైతులని చెప్తున్నారు, అక్కడ ఉన్న వాళ్ళకు అసలు ల్యాండే లేదు, కొందరు గుండాలు కట్టేసి ఇట్లా చర్యలు తీయడం నిజంగా యావత్తు ఉద్యోగులకు ఖండిస్తున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాం, వాళ్ళు మా మీద దాడి చేసిన సందర్భాన్ని చూసుకుంటూ ఎవరైతే మా మీద దాడి చేసారో ఉద్యోగుల మీద, వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టవలసిన అవసరం ఉన్నది. లేని పక్షంలో ఇంకా కార్యాచరణ ముందుకు తీసుకపోతామని ఉద్యోగ సంఘాలు జేఏసీగా హెచ్చరించడం, ఇలా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కూడా అన్ని జిల్లాలు పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటాం. గతంలో జరిగిన ఇప్పుడు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఒక కలెక్టర్ను పట్టపగలు దానం చేస్తే కనీసం అడిగే నాదులు లేకుండా పోయింది. మరి ఇటువంటి చర్యలు ఇవాళ కులగణన పేరుతో మా ఉద్యోగులు ఇంటికి వస్తే వాళ్ళను కూడా ట్రోలింగ్ చేసుకుంటూ వాళ్ళు చేసే ప్రశ్నలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అంగన్వాడీల మీద దాడి జరిగింది, ఏఎన్ఎం మీద దాడి జరిగింది, డాక్టర్ల మీద దాడి జరిగింది, ఆఖరికి పోలీసు వాళ్ళ మీద కూడా దాడి జరిగిన సందర్భం చూస్తున్నాం. కానీ పోలీసు వాళ్ళ మీద బెదిరించుకుంటూ మా ప్రభుత్వం రాని, మా ప్రభుత్వం వచ్చి మీ సంగతి చూస్తామంటారు. మీరు రాజకీయ పరంగా మా ఉద్యోగులను గిట్ట ఇబ్బంది చేస్తే మీ ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.